తెలుగు సినీ ప్రేక్షకులకు ఆకాంక్ష సింగ్ పరిచయం అక్కర్లేదు. షష్టిపూర్తి చిత్రంతో ఆమె తెలుగు తెరకు తిరిగి వస్తున్నారు. ఈ చిత్రంలో ఆమె పాత్ర మరియు అనుభవాల గురించి ఆమె మీడియాతో మాట్లాడారు. ఆకాంక్ష సింగ్ మళ్ళీరావా, దేవదాస్ చిత్రాలతో తెలుగులో గుర్తింపు తెచ్చుకుంది. కానీ పెద్దగా సినిమా అవకాశాలు రాలేదు. తమిళం, కన్నడ, హిందీలోనూ మూవీస్ చేస్తూ రాణిస్తుంది. చాలా గ్యాప్తో ఇప్పుడు షష్టిపూర్తి మూవీతో మళ్లీ తెలుగు ఆడియన్స్ని అలరించేందుకు వస్తుంది. ఇందులో రాజేంద్ర ప్రసాద్, అర్చన ప్రధాన పాత్రలు పోషించగా, రూపేష్, ఆకాంక్ష సింగ్ జంటగా నటించారు. పవన్ ప్రభ దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందింది. మా ఆయి ప్రొడక్షన్స్ పతాకంపై రూపేష్ ఈ మూవీని నిర్మించడం విశేషం. ఈ నెల ముప్పైన ఈ మూవీ విడుదల కాబోతుంది. ఈ సందర్భంగా ఆకాంక్ష సింగ్ బుధవారం మీడియాతో ముచ్చటించింది. ఆసక్తికర విషయాలను పంచుకుంది. తనకు యాక్షన్ సినిమాలు చేయాలని ఉందని తెలిపింది. ఇక మొదటిసారి షష్టిపూర్తి సినిమాలో ట్రెడిషనల్ లుక్లో కనిపిస్తున్నట్టు తెలిపింది. ఈ మూవీ గురించి ఆమె మాట్లాడుతూ, తెలుగులో చాలా గ్యాప్ తరువాత వస్తున్నా. కరోనా వల్ల నాకు చాలా గ్యాప్ వచ్చింది. హీరో నాని సిస్టర్ దీప్తి గంటా తెరకెక్కించిన మీట్ క్యూట్ చిత్రాన్ని ముందుగా థియేటర్లో రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ చివరకు ఓటీటీలో వచ్చింది. ఇప్పుడు షష్టిపూర్తి సినిమా థియేటర్లోకి రాబోతోంది. ఈ చిత్రం అద్భుతంగా ఉంటుంది. టెక్నికల్గా హై స్టాండర్డ్స్లో ఉంటుంది. ఇళయరాజా సంగీతం అందరినీ మెప్పిస్తుంది. షష్టిపూర్తి సినిమాలో జానకి అనే పాత్రలో ఓ గ్రామీణ అమ్మాయిగా, అచ్చమైన తెలుగు అమ్మాయిగా కనిపిస్తాను. టెంపుల్ ట్రెజరర్గా నటించాను. ఇంతవరకు నేను అచ్చమైన తెలుగమ్మాయిలా కనిపించే పాత్రను పోషించలేదు. లంగావోణిలు కట్టలేదు. ఇందులో అలా కనిపించడం కొత్తగా ఉంది. రాజమండ్రిలో నెలరోజులకు పైగా షూటింగ్ చేశాను. ఎండల్లో అక్కడ ఎంతో కష్టపడి షూటింగ్ చేశాం. పడవల్లో ప్రయాణం చేశాం. అవన్నీ నాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. గోదావరి అందాల్ని మరింత అందంగా చూపించారు అని తెలిపింది ఆకాంక్ష సింగ్. రాజేంద్రప్రసాద్తో వర్క్ చేయడం గురించి చెబుతూ, ఇదివరకు బెంచ్ లైఫ్ చిత్రంలో రాజేంద్ర ప్రసాద్తో నటించాను. మళ్ళీ ఈ చిత్రంలో నటించాను. ఆయనతో కలిసి పని చేయడం వల్ల ఎంతో నేర్చుకున్నాను. మేం ఇద్దరం ఎప్పుడు కలిసి నటించినా గ్లిజరిన్ వాడలేదు. సహజంగానే ఎమోషనల్ సీన్స్ను రక్తి కట్టించేవాళ్లం. షష్టిపూర్తి కోసం పనిచేస్తుంటే నాకు యాక్టింగ్ స్కూల్కు వెళ్ళినట్టుగా అనిపించింది. షష్టిపూర్తి అనేది కేవలం షష్టిపూర్తి గురించే ఉండదు. అన్ని రకాల అంశాలు ఉంటాయి. నా పాత్రలో ఎన్నో షేడ్స్ ఉంటాయి. మా నిర్మాత రూపేష్ చాలా మంచి వ్యక్తి. సినిమాల పట్ల ఎంతో ప్యాషన్ ఉంది. నటుడిగానే కాకుండా నిర్మాతగానూ ఈ చిత్రానికి న్యాయం చేశారు. మా దర్శకుడు పవన్కు ఓ క్లారిటీ, విజన్ ఉంది. ఆయనతో పని చేయడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ చిత్రాన్ని కుటుంబ సమేతంగా చూడాలి. తల్లిదండ్రుల గురించి గొప్పగా చెప్పే ఈ సినిమాను అందరూ తప్పకుండా చూసి సక్సెస్ చేయండి.
ఈ మూవీ కోసం షూటింగ్ చేస్తున్నప్పుడు నా ఫాదర్ గుర్తుకు వచ్చారు. నేను ఆయన్ను చాలా మిస్ అయ్యాను. తల్లిదండ్రులతో ఎక్కువ సమయాన్ని గడపండి. వారిని ప్రేమించండి అని చెప్పింది. తన కెరీర్ గురించి ఆకాంక్ష సింగ్ మాట్లాడుతూ, నన్ను ఓ మంచి నటిగానే జనాలు గుర్తు పెట్టుకోవాలని అనుకున్నాను. అందుకే తగ్గట్టుగానే మంచి పాత్రలను, మంచి కథల్ని ఎంచుకుంటూ వచ్చాను. షష్టి పూర్తితో నాకు ఇంకా చాలా మంచి పేరు వస్తుందని భావిస్తున్నాను. కథ, పాత్ర నచ్చితే ఓటీటీలో అయినా, వెబ్ సిరీస్లో అయినా సరే నటిస్తాను. మన పని మనం సక్రమంగా చేసుకుంటూ పోతే అవకాశాలు వాటంతటవే వెతుక్కుంటూ వస్తాయి. నాకు అన్నిరకాల పాత్రలను, జానర్లను టచ్ చేయాలని ఉంది. ప్రధానంగా యాక్షన్ చిత్రాలంటే ఎక్కువగా ఇష్టం. ప్రస్తుతం ఓ యాక్షన్ మూవీని చేస్తున్నాను. అది చాలా బాగా వస్తోంది. తమిళంలో ఇంకో సినిమాను చేస్తున్నా. నాని చిత్రాలు అంటే చాలా ఇష్టం. చివరగా, షష్టిపూర్తి సినిమా ఆకాంక్ష సింగ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలుస్తుందని ఆమె నమ్ముతున్నారు. ఈ సినిమా ఆడియన్స్ను ఎలా అలరిస్తుందో చూడాలి.